నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi Weaves, Patny centre, K P H B road number one. K P H B road number వన్లో కొత్త స్టోర్ లాంచ్ అయిన దగ్గర నుంచి నేను రెగ్యులర్గా వీడియోస్ని అందిస్తూ వస్తున్నానండి. ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక ఇరవై ఇరవై ఐదు వీడియోలు పైనే అందించాను. ప్యూర్ పట్టులు, కాస్ట్లీ శారీస్తో పాటు రెగ్యులర్ శారీస్ కూడా అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ కూడా చాలా మంచి ప్రైజులు వచ్చాయండి. పండగ ముందైతే అసలు ప్రతి వీడియోకి ఊహించినంత రెస్పాన్స్ అనమాట. అసలు వన్ వన్ అవర్ టూ అవర్స్లోనే మొత్తం శారీస్ అన్నీ కూడా అయిపోయాయి. అంటే అంత మంచి ప్రైస్కి ఇచ్చారు, అంత మంచి క్వాలిటీ ఇచ్చారు. ఈరోజు ఈ వీడియోలో కూడా సురేష్ మీకు చాలా మంచి శారీస్ని అందిస్తున్నాడు. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Hi, welcome to Nagasree Diaries అండి. nagasree diaries నుంచి దట్టు సఖి నుంచి చూస్తున్నాం అంటే ఎప్పటికప్పుడు కొత్త వెరైటీ చూస్తూ ఉంటారు కదా. మీ ఎక్స్పెక్టేషన్స్కి ఏమాత్రం తగ్గకుండా కూడా ఈ రోజు అంతా కూడా జూట్ కాటన్స్ మంచి పొందూరు ఖాదీ స్టైల్లో ఉంటాయి అనమాట. చాలా అంటే చాలా అఫిషియల్గా ఉంటాయి. అంటే హాట్ సమ్మర్కి కూల్ కాటన్స్ టైప్ అని చెప్పొచ్చు అనమాట. జనరల్గా కాటన్ శారీ కట్టుకుంటే కొంచెం వన్ ఆర్ టూ అవర్స్కి కొంచెం వడిలిపోవడం లా జరుగుతుంది. కానీ ఈ ఖాదీ కాటన్స్కి వచ్చేసరికి ఏంటంటే స్టిఫ్గా ఉంటుంది. ఈవినింగ్ వరకు మనం టైర్డ్ అయినా కానీ శారీ అనేది డల్ అవ్వదండి. కలర్స్ కూడా దేనికదే highlight colours. Four thousand three ninety ఫైవ్లో సూపర్ చార్ట్ వచ్చిందండి. ఇలా రెగ్యులర్గా వచ్చే కలర్ చార్ట్ కాకుండా మనకి బ్రైట్ కలర్ చార్ట్లో మంచి మ్యాచింగ్స్ అండి. స్టోర్ కొంచెం క్రౌడ్గా ఉండడం వల్ల వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్ వస్తే తప్పుగా అనుకోకండి, కొంచెం క్రౌడ్గా ఉంది. మంచి గ్రేప్లో అసలు పళ్ళు కూడా చూసామంటే చూడండి, చక్కగా జూట్ లైన్స్ వచ్చి మనకి ఫ్రెంచ్ నా స్టైల్లో రావడం జరిగింది. బ్లౌజ్ కూడా చూసామంటే సింపుల్గా వర్క్ ఇవ్వడం జరిగిందండి చక్కగా. ఎందుకంటే శారీ అంతా సింపుల్గా వచ్చినప్పుడు బ్లౌజ్ హెవీగా ఉంటే ఆ లుక్ అపిరెన్స్ అనేది వేరుగా ఉంటుంది కదా. బ్లాక్ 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 లవర్స్కి the best option చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది శారీ. మంచి మెరూన్ అండి. అంటే పేస్టల్ కలర్స్ కట్టి కట్టి చూసి చూసి ఉన్నామన్న వాళ్ళకి మంచి ఆప్షన్ చెప్పొచ్చు అనమాట. డిజైన్స్ ఎప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉండండి. డిజైన్స్ తో పాటు కలర్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ కలర్స్ అనమాట. మంచి మంచి కలర్స్ చార్ట్. ఇంట్లో ఎన్ని శారీస్ ఉన్నా కూడా ఈ కాంబినేషన్ కలుస్తాయని మటుకు నేను చెప్పలేను. ఎందుకంటే మా దగ్గర ఎన్ని శారీస్ ఉంటేనే ఇప్పుడు కంచిలో మెరూన్ ఎలాగో, బెనారస్లో రెడ్ ఎలాగో, ఈ ఖాదీలో వచ్చేసరికి మంచి బ్రైట్లో లైట్ చార్ట్ అనమాట. చాలా బాగుంటాయి. మంచి డీప్ చార్ట్ వచ్చింది, మంచి గ్రేప్ కలరు, దేనికదే highlight colours. Black with silver అండి, చూసుకోకల్లా. శారీ కట్టుకొని ఏదైనా సింపుల్ అకేషన్ ఉన్నా కూడా ఎండ్ అయిపోవచ్చు అనమాట. పళ్ళు కూడా చాలా బాగుందండి శారీ. అంటే ఎక్కువగా సెలబ్రిటీలు అని కాదండి, ఎవరు కడితే వాళ్ళే సెలబ్రిటీలు. మళ్ళీ మళ్ళీ చెప్తుంటాను నేను. ఎవరైతే ప్యూర్ ఇష్టపడుతూ ఉంటారో, కొంచెం సోబర్గా కావాలి అనుకున్న వాళ్ళకి the best option చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే పళ్ళు వచ్చేసరికి ఇలా చక్కగా థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్లో వచ్చింది. బ్లౌజ్ కూడా చూసామంటే హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది అనమాట. మీరు వేరే బ్లౌజ్ కూడా వెళ్ళక్కర్లా. నేను ఎప్పుడు చెప్తాను, మళ్ళీ చెప్తాను, జనరల్గా వేరే శారీస్ దగ్గర తీసు బ్లౌజ్ శారీస్ తీసుకుంటే బ్లౌజ్ కోసం మీరు మ్యాచింగ్ సెంటర్ చుట్టూ తిరగాలి. అదే సఖీలో శారీస్ తీసుకున్నాం అనుకోండి, మన బ్లౌజెస్ మల్టీపర్పస్ అవుతుంది అనమాట. ఇవన్నీ కూడా ఫోర్ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో కలెక్షన్ ఇవ్వడం జరిగింది. మంచి కలర్ చార్ట్. నెక్స్ట్ చూసామంటే అందులోనే కొంచెం పళ్ళు హెవీ వస్తుంది. ఇలా థ్రెడ్ వర్క్లో అంటే లంగం వర్క్ are గోల్స్ కుట్టు లాగా యాక్చువల్గా ఫ్రెంచ్ నాట్ వర్క్ అనమాట ఇది. పళ్ళు చూసామంటే డబల్ పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది, అంటే వీవింగ్ లైన్స్ వస్తుంది. అట్ the same time ఇలా డిజైనర్ స్టైల్లో క్రాస్ వర్క్ కూడా రావడం జరిగిందండి. మిడిల్ అంతా కూడా చూసామంటే స్మాల్ స్మాల్ బంచెస్లో చక్కగా ఫ్రెంచ్ నాట్తో ఫ్లవర్ టైప్లో డిజైన్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా డిజిటల్ ప్రింట్స్, ఫ్లోరల్ ప్రింట్స్ మనం రెగ్యులర్గా చూస్తున్నాం అండి. అలా కాకుండా మనకి థ్రెడ్ వర్క్తోనే ఫ్లోరల్ ఇవ్వడం జరిగింది. కలర్ కూడా చూసామంటే మంచి maroon colour, four thousand seven ninety ఫైవ్లో all over India free shipping అండి. మీకు ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే Sakhi the house of Kanchi Weavers, Kukatpally అండి. Road number one, metro parking ఆపోజిట్లో ఉంటుంది. అలానే మనది ప్యాట్నీ సెంటర్లో కూడా ఉంది కదండి. మన త్రీ స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి ఈ వెరైటీ అండి. ఇందులో లెనిన్ are Ponduru khadi. Next చూసే వెరైటీ వచ్చేసరికి మంచి ప్రింటెడ్కి దూపియానా ప్రింటెడ్ విత్ ఆరి వర్క్ అండి. ఆరి వర్క్ కూడా చూసామంటే చాలా మంచి ఆరి వర్క్ ఇవ్వడం జరిగింది. ఆ గోల్డ్ షైన్ థ్రెడ్ కూడా అంటే జనరల్గా త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో వచ్చేసరికి సెమీ లుక్ వస్తాయి. బట్ మనం ఏంటంటే ఎప్పుడు కూడా క్వాలిటీకి పెద్దపీట వేస్తూ కలర్ కాంబినేషన్ మంచి ఇస్తుంటాం కదండి. త్రీ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో మనకి డిజిటల్ ప్రింట్ వచ్చింది విత్ ఆల్ ఓవర్ ఆరి వర్క్తో రావడం జరిగిందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ కాన్సెప్ట్ అనమాట. శారీ అంతా ప్రింట్ వచ్చినప్పుడు బ్లౌజ్ ఎప్పుడు కూడా ఇలా ప్లెయిన్ వస్తే అల్కీ కాన్సెప్ట్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ వేరుగా శారీ వేరుగా ఉంటుంది. అసలు మంచి ప్యాస్టల్ కలర్స్ ఉంది, దేనికదే హైలైట్ కలర్స్ సూపర్ ఉన్నాయి. త్రీ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో చక్కగా దూపియానా మీద ప్రింటెడ్ వచ్చి అవుట్లైన్ ఆరి వర్క్ అనమాట. కలర్స్ కూడా మంచి ఫ్యాన్సీ ఫ్యాషన్ కలర్స్ చార్ట్ వచ్చిందండి, చాలా బాగున్నాయి. అసలు కట్ వర్క్లో అయితే లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు మేడంకి మీరు కలర్ ఏందని చెప్పినప్పుడు గ్రీన్ అని చెప్పారు. గ్రీన్ ఆల్రెడీ మేడం తీసుకున్నారండి.
చూసామంటే మనకి దూపియానాలో చక్కగా బార్డర్లో కట్ వర్క్ వచ్చి, అంటే ఇందులో మన దగ్గర two thousand nine nine five starting అండి. అంటే sari grams, material, border work మీద డిపెండ్ బట్టి ప్రైస్ ఉంటుంది అనమాట. ఫోర్ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్కి బార్డర్ చూసామంటే కట్ వర్క్ వచ్చి ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ వర్క్ ఇవ్వడం జరిగిందండి. అంతా కూడా కంప్యూటర్ బేస్డ్ వర్క్ అనమాట. ఇదంతా కూడా సిస్టమైజ్డ్, కంప్యూటర్లోనే సిస్టమైజ్ చేసి మనం వర్క్ చేయడం జరుగుతుంది. వీడియో కోసం ఏంటంటే ఒకటి రెండు కలర్స్ మాత్రమే చూపిస్తున్నాము. స్టోర్కి వచ్చారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. మంచి లైట్ బేబీ పింక్లో. నెక్స్ట్ చూసామంటే మంచి పిస్తా గ్రీన్లో అండి, స్కై బ్లూ షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్. ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. ఇందులో డిజైన్స్ చేంజ్తో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు క్రష్ టిష్యూ, ఈ సెమీ రామెంగో, అసలు రామెంగో రామెంగో అన్నాను కానీ యాక్చువల్గా దూపియానా అండి ఇది. దూపియానాలో మంచి వెరైటీస్ స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ చూసాము అంటే బార్డర్ సాటిన్ వస్తుంది, సాటిన్ బేస్ వీవింగ్ బేస్ కాన్సెప్ట్లో ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో. ఇదే కాన్సెప్ట్లో మనం లాస్ట్ టైం mangalagiri మీద చేపించామండి. మంచి హిట్, చాలా అంటే చాలా సూపర్ డూపర్ హిట్ కొట్టాం అనమాట. ఇప్పుడు బేస్ ఆన్ ఫ్యాబ్రిక్ చూసామంటే చందేరిలా వస్తుంది. బార్డర్ చూసామంటే మనకి రేషం కాన్సెప్ట్లో వీవింగ్ బార్డర్ వస్తుంది. Two side equal zari border వస్తుంది. All over thread work chikankari కాన్సెప్ట్లో వస్తుంది. మిడిల్ కూడా చూసామంటే కలర్ మీనా వస్తుంది అనమాట. కలర్స్ కూడా చూసామంటే మంచి లైట్ ఆనియన్ పింక్కి రేర్ కాంబినేషన్ అండి. చూడండి గ్రీన్ పింక్లో కూడా చూసామంటే మంచి ఫాన్స్ పింక్ వస్తుంది. మిడిల్ కూడా చూసామంటే ఆరెంజ్ కలర్ ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ ఏంటంటే శారీస్కి చక్కగా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ రావడం జరిగిందండి. Price four thousand four ninety five. Sari ఇంత ఆల్ ఓవర్ వచ్చి మిడిల్ మీనా వర్క్ వచ్చినా కూడా వీవింగ్ బార్డర్ వచ్చి ఫోర్ థౌసండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో సింగిల్ శారీ తీసుకున్నా కూడా all over India free shipping అండి. ఎవరైతే ఇంటి దగ్గర ఉండి బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళు మా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే కలర్స్ డిజైన్స్ సెండ్ చేయడం జరుగుతుంది. మీ ప్రైస్ వేరుగా ఉంటుంది, మీ కలెక్షన్ వేరుగా ఉంటుంది. యాక్చువల్గా లాస్ట్ వీడియో మనం the best శారీస్లో సెండ్ చేయడం జరిగిందండి. సెవెన్ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి టూ థౌజండ్ వరకు. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా మంచి కలెక్షన్స్ అండి. అసలు ఆ ప్రైస్కి మార్కెట్లో fifty percent seventy percent offer పెట్టినా కానీ ఆ ప్రైస్కి ఇవ్వలేరు అనమాట. తెలుసు కదా సఖీలో ఆఫర్ ఇవ్వం కానీ ఆఫర్ ప్రైస్కి శారీ ఇవ్వడం జరుగుతుంది. చూసామంటే క్రష్ టిష్యూ అండి. క్రష్లో కూడా ఇప్పుడు మూడు నాలుగు వెరైటీలు వస్తాయండి. ఇది మనకి సెమీలో ప్యూర్ వస్తుంది అనమాట. బేస్ మొత్తం కూడా క్రష్డ్, బోర్డర్ వచ్చేసరికి స్కాలప్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. స్కాలప్ డిజైన్ వచ్చి మిడిల్ అంతా కూడా బోర్డర్లో వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. శారీకి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా కాంట్రాస్ట్ ఆనియన్ పింక్ రావడం జరుగుతుంది. చక్కగా బాడీ అంతా కూడా లైనింగ్ వేసి స్లీవ్స్కి వితౌట్ లైనింగ్ వెళ్ళినా కూడా హైలైట్ ఉంటుంది. మంచి గ్రీన్కి మంచి కాంబినేషన్ అండి. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్లో రావడం జరిగింది, ఫోర్ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో. వాళ్ళంతా కూడా బడ్జెట్ అంటే రియల్గా four thousand to seven thousand వరకు చూపించడం జరుగుతుందండి. ఇది చాలా తక్కువలో వచ్చిందండి, three thousand seven ninety five. కింద గ్రీన్ కూడా three thousand seven ninety five అండి. త్రీ థౌజండ్ సెవెన్ నైంటీ ఫైవ్కి sky blue with baby pink combination చూడండి, అసలు super combination. Same three thousand seven ninety ఫైవ్లోనే crushed with border వచ్చేసరికి మనకి స్కాలప్ కాన్సెప్ట్లో వస్తుంది. అంటే బోర్డర్లో కట్ వర్క్ కాన్సెప్ట్ వస్తే four thousand five ninety five అండి. ఇలా కట్ వర్క్ లేకుండా మామూలుగా వస్తేనేమో three thousand seven ninety five. Two prices ఉన్నాయి వీడియోలో మీకు. దీనికి బ్లౌజ్ కూడా జకాట్ బ్లౌజ్ వస్తుంది, బనారసి జకాట్ బ్లౌజ్ వస్తుంది. బాడీ అంతా ఇలా ప్లెయిన్ వచ్చి బోర్డర్లో వచ్చేసరికి మ్యాట్ వర్క్ అనమాట. మ్యాట్ ప్లస్ కింద వచ్చేసరికి కట్ వర్క్ ప్లస్ స్కాలప్ డిజైన్ వస్తుంది అనమాట. అంతా కూడా స్కాలప్ అనేది హ్యాండ్తో చేయడం జరిగింది. సేమ్ టైం కట్ వర్క్ కూడా హ్యాండ్తోనేనండి. అందువల్ల ఫోర్ థౌసండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో రావడం జరుగుతుంది. బ్లౌజ్ కూడా చూసామంటే Banaras jacquard blouse one metre ఉంటుందండి. అంటే ప్యాటర్న్ బ్లౌజ్ వెళ్ళినా కూడా సఫిషియెంట్గా సరిపోతుంది. సేమ్ ప్రైస్లో ఇది కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది ఫోర్ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో. సేమ్ ప్యాటర్న్లో కలర్స్ చార్ట్ అండి. దేనికి అదే హైలైట్ కలర్స్ అనమాట. తెలుసు కదా సఖీ ఎప్పుడు కూడా క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తుందని, ఏదో సింగిల్ శారీ ఇస్తూ ఒకే కలర్ కాంబినేషన్ చూపిస్తూ మీరు కట్టుకుంది ఊరంతా కట్టుకునే టైప్లో కాకుండా ఏ చీరకి ఆ చీర, ఏ కలర్కి ఆ కలరే హైలైట్ కాంబినేషన్తో లేటెస్ట్ కలర్ ఎప్పుడు మెయింటైన్ చేస్తుంటాం. అలానే లేటెస్ట్ డిజైన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది వీడియోలో అంతా కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో. నెక్స్ట్ చూసామంటే క్రేజీ అండి. యాక్చువల్గా దూపియానా ఆల్ ఓవర్ క్రష్ అనేది ఎప్పుడు రన్నింగ్ అవుతుంది. బట్ ఇప్పుడు ఏంటంటే సిల్వర్లో చక్కగా బార్డరు జనరల్గా గోల్డ్ కడ్డీ బార్డర్ వస్తుంది, అలా కాకుండా సిల్వర్ కడ్డీ బార్డర్ వచ్చి మిడిల్ అంతా కూడా చూసామంటే ఆల్ ఓవర్ సిల్వర్ వీవింగ్ అండి. యాక్చువల్గా పేస్టల్లో కంచిపట్టులో మనకి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి లెవెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ వరకు చాలా మంచి కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయండి. కానీ ఫస్ట్ టైం దూపియానాలో ఇవ్వడం జరుగుతుంది. దూపియానా పట్టు ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు మాఘమాసం అంతా పెళ్లి సీజన్ కదండి, పెళ్లి కూతురికి ఫస్ట్ పెళ్లి కూతురు చేసేటప్పుడు కట్టాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా చాలా మంచి కలర్స్ అనమాట. గ్రీన్, బేబీ పింక్, మంచి కనకాంబరం, రాయల్ బ్లూ, సూపర్ కలర్స్ అండి. నాలుగు కూడా నాలుగు మంచి combination. Five thousand two ninety ఫైవ్కి all over India free ship free shipping అండి. వీటితో పాటు మనం దూపియానాలో డిజిటల్ ప్రింట్ చూడబోతున్నాం అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లైట్ వెయిట్ టస్సర్లో అండి. టస్సర్ అంటే టస్సర్ అని చెప్పొచ్చు అనమాట. ప్యూర్ టస్సర్కి ఏ మాత్రం తీసుకోకుండా గ్రామ్స్ మాత్రమే తక్కువ అనమాట. బార్డర్ కూడా చూసామంటే చక్కగా వీవింగ్ లో జరీ వీవింగ్ లో స్మాల్ జరీ బుట్టా కాన్సెప్ట్ వస్తుంది అనమాట. మిడిల్ అంతా కూడా చూసామంటే చక్కగా డిజిటల్ ఫ్లవర్ లో కూడా మంచి ఫ్లోరల్ డిజిటల్ అనమాట. టూ థౌజండ్ నైన్ నైన్టీ ఫైవ్కి the best option చెప్పొచ్చు. మేడం నడితే మేడం గారి మాటల్లో మాటలు లేవని చెప్పేస్తారు అనమాట. బ్లౌజ్ కూడా చూడండి, మంచి టిష్యూ లైన్స్ వచ్చి మంచి ఫ్లోరల్ అనమాట.
మళ్ళీ మళ్ళీ చెప్పే విధంగా ఏ శారీస్కైనా కూడా మ్యాచ్ అయిపోద్ది అనమాట. టూ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్లో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో. ప్రింట్లు ఒక్కొక్కటి ఒక ప్రైస్ ఉందండి. ఇందులో ఇలా హెవీ ఫ్లవర్స్ వస్తున్నాయి, two thousand nine ninety five అండి. ఇందులో సింపుల్గా వస్తే ప్రైస్ కూడా మారిపోతుంది, చెప్తాను నేను అవి. ఇవన్నీ కూడా టూ డబల్ నైన్ ఫైవ్లో కలర్స్కి వచ్చండి. దేనికదే హైలైట్ చార్ట్ అనమాట. ఒక్కదానికి ఒకదానికి సంబంధం లేకుండా సూపర్ ఉన్నాయి కలర్స్. ఇవన్నీ కూడా టూ థౌజండ్ నైన్ ఫార్టీ ఫైవ్లో మనకి all over India free shipping అండి. నెక్స్ట్ మీరు చూడబోయే వెరైటీ వచ్చేసరికి సేమ్ టస్సర్లోనే ప్రింట్ డిఫరెంట్గా వస్తుంది. ఫస్ట్ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ చూసాం కదా, ఇది వచ్చేసరికి క్రీపర్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. టూ థౌజండ్ నైన్ సిక్స్టీ ఫైవ్లో బోర్డర్ వచ్చేసరికి స్మాల్ డాట్స్ కాన్సెప్ట్ వచ్చి మిడిల్ అంతా కూడా క్రీపర్ కాన్సెప్ట్ అనమాట. Two thousand nine sixty five free shipping. U S కస్టమర్ల వారికి సపరేట్గా స్లాట్ బుకింగ్ కూడా ఉంటుందండి. మీరు కనుక స్క్రీన్ మీద నెంబర్ కనుక కాంటాక్ట్ అయితే మీకు ఏ టైంలో కావాలంటే ఆ టైంలో షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. టూ త్రీ స్లాట్స్ చెప్తారు, ఆ స్లాట్ను ఉపయోగించుకుంటూ కూడా మీరు వీడియో కాల్ షాపింగ్ చేసుకోవచ్చు. All over India free shipping ఉంది కాబట్టి మీ దగ్గరలో ఇండియాలో ఎవరైనా రిలేషన్ ఉన్నారు అంటే వారి ఇంటికి వెళ్తుంది, అక్కడ నుంచి మీరు ఫ్రీ షిప్పింగ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి రామాంగో రామాంగో అంటున్నారు కదండి, రామాంగో కాదండి ఇది, రామ్ రామాంగో బేస్ టైప్లో ఉంటుంది, బట్ వామ్ సిల్క్ ఇది. డిజైన్స్ అంతా కూడా రామాంగో కాపీ క్యాట్స్ అనమాట. ఇవి వామ్ సిల్క్లో వస్తుంది. టూ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో పళ్ళు వచ్చేసరికి జరీ పళ్ళు, మిడిల్ అంతా కూడా వీవింగ్ వస్తూ బార్డర్ వచ్చేసరికి స్కాలప్ బార్డర్ చూడండి. బెనారస్ ఇప్పుడు లేటెస్ట్ డిజైన్ కదండి స్కాలప్లో కూడా. కలర్ చార్ట్ కూడా చూసామంటే మంచి మంచి కలర్ చార్ట్ అనమాట. మంచి మెరూన్ పింక్, మంచి బాటిల్ గ్రీన్, మంచి పింక్ కాంబినేషన్. బ్లూ కూడా చూసామంటే దేనికి అదే హైలైట్ బ్లూ అనమాట. గ్రేప్ కలర్ చార్ట్గా చూడండి, నాలుగు నాలుగు మంచి colours chart. Next price same అండి, డిజైన్స్ మారుతాయి. వామ్ సిల్క్లోనే చక్కగా ఫాలింగ్ ఉంటుంది, మెటీరియల్ కంఫర్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం మరి కంపల్సరీగా డ్రై వాష్ అండి. పర్పుల్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇలా navy blue combination, ఆనంద బ్లూ, నేవీ బ్లూ, ఎల్లోలో కూడా చూసామంటే మంచి బ్రైట్ లెమన్ ఎల్లో అండి. అసలు ఆరెంజ్, ఏ షేడ్కి ఆ షేడే హైలైట్, ఏ పీస్కి ఆ పీస్ అండి, దేనికి సంబంధం ఉండదు అనమాట. మంచి బాటిల్ గ్రీన్ కూడా చూడండి, అసలుకి చాలా రేర్ గ్రీన్ అండి. పింక్లో కూడా మంచి బ్రైట్ పింక్ వస్తుంది. సింధూరం వైన్స్ చూసారు కదా. సఖీలో నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, క్వాలిటీ ఎలాగో ఇస్తుంటాం అండి, క్వాంటిటీ కూడా అని చెప్పి. కలర్ చార్ట్ వచ్చండి, దేనికదే హైలైట్ చార్ట్ అనమాట. టూ థౌసండ్ వన్ నైంటీ ఫైవ్లో all over India free shipping. తెలుసు కదా, ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే Sakhi the house of Kanchi Weavers Patny centre అండి. అలానే కూకట్పల్లిలో లేటెస్ట్గా ఓపెన్ చేయడం జరిగింది. రోడ్ నెంబర్ వన్లో మెట్రో పార్కింగ్ ఆపోజిట్లో ఉంటుందండి. నెక్స్ట్ మీరు చూడబోయే వెరైటీ వచ్చేసరికి దూప్యానా పట్టులో డిజిటల్ ఫ్లవర్స్ అనమాట. ఫైవ్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తూ పళ్ళు వచ్చేసరికి వీవింగ్ పళ్ళు వస్తుంది అనమాట. బార్డర్లో చూసామంటే హ్యాండ్లూమ్ బార్డర్కి వచ్చే విధంగా మనకి థ్రెడ్ బార్డర్ రావడం జరిగింది. ఇలా థ్రెడ్ బార్డర్ వస్తే దూపియానాలో హెవీ క్వాలిటీ అనమాట. బార్డర్ కనుక ఎడ్జ్ కనుక మనకు అలా థ్రెడ్ రాలేదు అనుకోండి, గ్రామ్స్ తక్కువ ఉంటుంది. ఇది heavy quality. Five thousand eight ninety ఫైవ్కి డిజిటల్ ఫ్లవర్స్ అండి. ఫ్లవర్ కూడా చూసామంటే చక్కగా బిగ్ రోజ్లా వచ్చింది. మంచి కలర్ చార్ట్ వచ్చింది, దేనికదే హైలైట్లో. ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేయడం జరుగుతుందండి. All over India free shipping. చూడండి, మంచి ఆనియన్ పింక్కి గ్రీన్ కాంబినేషను, మంచి baby pink with royal blue colours కూడా దేనికదే హైలైట్. ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ కలర్స్ని తీసుకుంటూ డిజైన్ చేయడం జరిగింది. అన్ని లైటే కాదు, కొంచెం డార్క్ కూడా కావాలి అనుకున్న వాళ్ళకి మంచి మెరూన్లో అనమాట. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. సూపర్గా ఉన్నాయి శారీస్ చూడండి. బ్లూ అండ్ పర్పుల్ మిక్స్ అండి. పళ్ళు వచ్చేసరికి జరీ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సింపుల్ ఫ్లోరల్ కాన్సెప్ట్లో వస్తుంది. బాడీ అంతా కూడా బిగ్ మల్టీ ఫ్లోరల్స్ అనమాట. చాలా అంటే చాలా హైలైట్ ఉంటుంది. ఫైవ్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో ఈ శారీస్ చాలా బాగుందండి. కాంబినేషన్ సూపర్గా ఉంది. ఎందుకంటే లైట్ స్కై బ్లూకి మస్టర్డ్ కలర్ బార్డర్ అనేది చాలా రేర్గా రావడం జరుగుతుంది. పళ్ళు చూడండి, మస్టర్డ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వీవింగ్ జకాట్ బ్లౌజ్ అనమాట. సూపర్గా ఉంది బ్లౌజ్ కూడా. బాడీ అంతా చూసామంటే ఇలా ఫ్లోరల్ ప్రింట్ అనమాట. బార్డర్ కూడా చాలా బాగుంది. కలర్ మ్యాచింగ్ అసలు ఇంకా బాగుందండి. మంచి లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లోకి ఫ్లోరల్ వస్తుంది. ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో.
ఇలాంటి కలెక్షన్స్ కావాలి అనుకుంటే nagasree diaries subscribe చేసుకొని సఖీలోకి వచ్చారనుకోండి, ఇంతకు మించిన కలెక్షన్ చూడొచ్చు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ అండి. Thank you.
Sakhi K P H B road number one కాకుండా ప్యాట్నీ సెంటర్లో కూడా ఉంది. ఈ రెండు స్టోర్లలో ఈ శారీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. మీరు లేదు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవాలనుకున్నా కూడా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. అలాగే వీరి స్టోర్స్ వచ్చి విజయవాడలో ఉన్నాయి, మంగళగిరిలో కూడా ఉన్నాయి. సో మీకు ఎక్కడ పాసిబుల్ అయితే అక్కడికి మీరు వెళ్ళండి. వీడియోలో ఉన్న శారీస్ ఇవి కావాలని చెప్పండి, ఖచ్చితంగా మీకు చూపిస్తారు. స్టోర్కి వెళ్ళడం వల్ల ఉపయోగం ఏంటంటే మీరే మెటీరియల్ కూడా ఒకసారి ముట్టుకుని చూడొచ్చు. అలాగే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి, దగ్గరుండి చూసుకుని కూడా తీసుకోవచ్చు. నేను ఇంకెంత ఒక వన్ మంత్లో బ్యాక్ వస్తున్నాను కాబట్టి నేను ఇంకా రెగ్యులర్గా నేను ఫ్యాబ్రిక్ టెస్ట్ చేసి ఎలా ఉందో చూసి నేను మీకు అందిస్తాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.